హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కూర ఎలా చేయాలో చూపిస్తానండి. అలాగే రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూద్దాం రండి. ముందుగా మనం రొయ్యల్ని ఇలా పొట్టు తీయించుకొని తీసుకొచ్చుకుంటాం కదా, దీని లోపల ఉన్న నరాలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం ఒక రొయ్యను తీసుకొని ఒక చాక్ అయితే తీసుకుందామండి. చాక్ తీసుకున్నాక ఆ రొయ్యకి మధ్యలో అయితే కట్ చేసుకోవాలండి బారుగా. దీనివల్ల రొయ్య విరిగిపోతుందేమో అని అనుకుంటారేమో, ఏ అస్సలు విరగదండి. రొయ్య ఎలా క్లీన్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా నరం అనేది మొత్తం కూడా బయటకైతే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మెల్లగా లాగడం వల్ల మనకి నరం అనేది మొత్తం బయటకైతే వచ్చేస్తుంది. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. లేకపోతే మనకి నరం అనేది సగం లోపలే ఉండిపోతుందండి అలా చేయడం వల్ల. ఇలా మొత్తం నిటారుగా మనం కట్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా వెనక ఉన్న నరాన్ని మనం క్లీన్ చేయకపోయినా ఏం పర్వాలేదండి. ఇది నార్మల్ నరం నరము. పైన ఉండేటి నరం అనేది దాని ఫుడ్ కానీ లేకపోతే దాని పొట్టలో ఉన్న వేస్ట్ కానీ అదంతా వస్తుందండి ఆ నరంలో. సో అందుకని మెయిన్గా మనం ఆ నరం అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ అయితే లోపల ఉన్న నరాలు తీసేసుకుందామండి. నేను మీకు చూపించడం కోసం అలా వాటిని అన్నిటినీ చూపిస్తున్నాను, ఎట్లా వచ్చాయి ఏంటి అనేది. ఫైనల్గా ఇలా రొయ్యలన్నింటినీ కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాక దీనిలోకి ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. దాని నీచు వాసన అనేది మనకి పూర్తిగా పోతుంది. పది నిమిషాల తర్వాత దాన్ని మంచిగా వాష్ చేసేసుకుందాము. చూసారా, ఈ విధంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చీలు, అలాగే ఒక చిన్న సైజు టమాటా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి వీటిని. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని బాండీ హీట్ అయ్యాక దానిలోకి మూడు పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక ఇంచు చెక్క అలాగే రెండు లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవుతూ ఉండాలండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోకి టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ముక్కలు మంచి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాలు ఉడికించుతున్న తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే మనకి చక్కగా ఇవి ఉడికిపోతాయండి. టమాటాలు ఉడికిన తర్వాత దీనిలోకి మనం వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసుకుందాము. రొయ్యలు ఎక్కువసేపు ఉడకకూడదండి. అలా ఉడికినట్లయితే కనుక రొయ్యలు అనేది బాగా గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూసుకుందాము. చూసారా, రొయ్యలోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం దీన్ని ఉడికించుకొని వాటర్ పోసుకుంటే సరిపోతుందండి.
వాటర్ అంతా కూడా మంచిగా ఇంకిపోతేనే మనకి రొయ్య అనేది బాగా ఉడికినట్టు అర్థం అండి. చూసారా, వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది, ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. ఈ స్టేజ్లో మనం కారం వేసుకోవాలండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. కారం అంతా కూడా ముక్కకు పట్టేలాగా ఒక రెండు నిమిషాలు అయితే మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాము. నేను ఈ గ్లాస్తో ముప్పావు గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. అప్పుడు మనకి రొయ్య అనేది మంచిగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకొని మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. చూసారా, మనకి ఈ రొయ్య అనేది కూడా మంచిగా ఉడికిపోతుంది. పది నిమిషాల్లోనే మనకి రొయ్యల కూర అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా ఉడికిపోతుంది. లాస్ట్లో మనం దించుకునే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన వేడి వేడి రొయ్యల కూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ రొయ్యల కూర వైట్ రైస్, బగారా రైస్, చపాతీల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో తొందరగా అయిపోతుందండి. నేనైతే బగారా రైస్ కాంబినేషన్గా చేశానండి. సూపర్బ్ టేస్ట్ అసలు. నాకైతే రొయ్యల కూర చాలా ఇష్టం. అండ్ అలాగే మా ఇంట్లో వారందరికి కూడా ఈ కూర అంటే చాలా ఇష్టము. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe.